జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఇవి కాల్పనిక కథలు, దీని వెనుక ఉన్న ఒక సందేశం వినాలి. సామాన్యంగా ఈ జీవితం ఎట్లుంటుందంటే, మనకు పెద్దలు చెప్తారు, పరోపకారం ఇదం శరీరం, పరోపకారం చేయండి, మీ భగవంతుడు దీని కొరకు ఇచ్చిండు, మంచి పనులు చేయండి, దాన ధర్మాలు చేయండి. ఒక లెవెల్కి ఇది వాస్తవం అయినప్పటికి కూడా దాన్ని అతి చేయొద్దు, దాన్ని విపరీతంగా చేయొద్దు. అతి అమృతం విషం, అతి సర్వత్ర వర్జేత్, అతి పరోపకారం తప్పు, అతి దానం తప్పు, అతి ఇంకొకరికి అవైలబుల్ ఉండటం, సేవ చేయడం తప్పు, మీ వాల్యూ తగ్గిపోతుంది. కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచన చేసి ఈ పరిస్థితిలో మేమేం చేయాలి అనే నిర్ణయం మీరు సొంతంగా తీసుకోవాలి. ఒకసారి ఒక సౌకారు దగ్గర ఒక గుర్రం ఉంటుంది, చాలా పవర్ఫుల్గా గుర్రం. అదే గుర్రం జతకి ఒక చిన్న మేకపిల్ల, ఒక కోడి, రెండు ఉంటాయి. వాళ్ళు ముగ్గురు మిత్రులు. కోడి ఆ మేక ఇద్దరు. ఆ గుర్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు సౌకారు తీసుకుని పోతుంటాడు చేనులకి అక్కడిక్కడ. వచ్చిన తర్వాత సాయంత్రం అందరు ఒకరిదొకరు పక్కన కూర్చోవడము, మాట్లాడటము, ఇది చేయము, ఆ భాషలో వాళ్ళ వాళ్ళవి ఆ మీద ఎక్కడము గుర్రం మీద చాలా ఆప్యాయంగా ఉంటారు. కోడి, గుర్రము, ఆ మేకపిల్ల. ఒకరోజు ఆ గుర్రంకి ఏదో బీమారి వచ్చి ఇంకా కింద పడిపోతుంది. ఎంత ట్రీట్మెంట్ ఇస్తాడు, ఎవరెవరో డాక్టర్స్ వస్తారు, నయం కాదు. ఎవరో చెప్తారు, పెద్ద ఒక ఆయన గుర్రం డాక్టర్ ఉన్నాడు, ఆయన తోలుకుని రండి, చాలా దూరం నుంచి ఆయన వస్తాడు డాక్టర్. ఆ దానికి ఇంజక్షన్ చేస్తాడు, మందులు వేస్తాడు, ఏం చేస్తే అది గుర్రం లేదు, మంచి కాదు. అప్పుడు ఆ సౌకారికి ఆయన చెప్తాడు వైద్యుడు, అయ్యా ఈరోజు ఏం ట్రీట్మెంట్ చేయాలి చేసేసిన, ఇంకా లాస్ట్ ఈరోజు ఈ ట్రీట్మెంట్ నుంచి రేపు ఉదయం అది లేచి నిలబడాలి. ఒకవేళ లేచి నిలబడకుంటే ఉదయం నాకు ఫోన్ చేయండి, వచ్చి పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చేస్తే చంపేయాలి, ఇంకా వేరే మార్గం లేదు, దాన్ని చంపేయాల్సిందే. పాపం సౌకారికి బాధ అవుతుంది, ఇంకేం చేయాలి, అనివార్యం, చంపేద్దాం, ఇంకా రేపు చూద్దాం, ఇదొక రాత్రి. అప్పుడు ఈ మాటలు విన్న కోడి మరి మేకపిల్ల రెండు వచ్చే గుర్రం దగ్గరకు వచ్చి, నాయనా లేవు, లేకుంటే రేపు చంపేస్తారు నిన్ను. ఏం కాదు, నువ్వు బలవానుడు, నువ్వు చాలా శూరుడు, ఎంత ఉరికేవాడు, నీకేమైంది, ఎందుకంత పండుకున్నావు, ఎన్ని రోజుల నుంచి పండుకుంటావు, ఆహారం తింటలేవు, లేవు, ఏమైతే లేదు, తిను ఆహారం అని ప్రోత్సహిస్తావు ప్రోత్సహిస్తావు. ఒక కాల్పనిక కథ. ఆ ప్రోత్సాహం నుంచి, ఆ చెప్పేదాని నుంచి, ఆత్మీయ మాట్లాడేదాని నుంచి దానికి ఒక బలం వస్తుంది. ఆ లేచి నిలబడుతుంది. రేపు ఉదయం మరుసటి రోజు ఉరకనికి ప్రారంభిస్తుంది, ఆహారం తినడానికి ప్రారంభిస్తుంది. సౌకారికి చాలా ఆనందం, అయ్యో నా గుర్రం బాగా, అయ్యో నా గుర్రం బాగా. అప్పుడు ఆయన చెప్తాడు ఆయనకు, వైద్యునికి, వాళ్ళ మిత్రులకి అందరికీ, నా గుర్రం బాగా అయింది, నాకు చాలా సంతోషం ఈరోజు, అందరు మా ఇంటికి రండి, మీకు పార్టీ ఇస్తా. ఏం పార్టీ ఇస్తావు? మా దగ్గర ఒక మేకపిల్ల, ఒక కోడి ఉంది, ఆ రెండుని కోసి మీకు అందరికీ పార్టీ ఇస్తా.
పాపం ఆ మేకపిల్ల కోడి ఈ సహాయం చేయనికి పోయి ప్రాణంకి వచ్చింది. అవేం తప్పు చేయలేదు, అయితే సహాయం చేయనికి పోయి ప్రాణం పోగొట్టుకునాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది చూడండి, దీని వెనుక ఉన్న సందేశం. మేము ఒకరికి ఉపకారం చేయనికి పోతే ఒక్కొక్కసారి మేమే ఇరకపడతాం. ఎవరికో బ్యాంకులో షూరిటీ ఇస్తాం, వాడు తీసుకుని వెళ్ళిపోతాడు, పది లక్షలు మేము కట్టాల్సి వస్తుంది. ఉపకారం మంచి పని చేయాలి, పరోపకారం ఇదం శరీరం, అందరికి సహాయం చేయాలని పోతాం, ఇరకపడతాం. ఇలాంటి ఎన్నో జీవంత ఉదాహరణలు ఉంటవి. కాబట్టి ఒక లిమిట్గా పని చేయండి. ఈ సమాజం ఏముంది, ఈ బంధు బాంధవులు ఏమున్నారు, ఈ పరిస్థితి ఏముంది, మేము ఆరోగ్యంగా ఉంటే, మేము మంచిగా ఉంటే, మేము పైసలు సంపాదిస్తూ ఉంటే అందరు దగ్గరకు వస్తారు. సబ్ పూछेंगे आप कैसे हैं జబ్ తక్ ఆప్కే పాస్ పైసే हैं. అందరూ అడుగుతారు నువ్వు ఎట్లా ఉండవు నాయన అంటారు. నీ దగ్గర పైసలు ఉంటే, లేకుంటే ఎవ్వడు మాట్లాడిస్తలేడు. ఊక కట్ట మీద కూర్చుంటే ఊకపోతాడు, నమస్కారం అంటే నమస్కారం చేయరు. ఆరోగ్యం పాడైపోయి ఇంట్లో పడుకుంటే బిడ్డ, కొడుకు, కోడలు ఎవ్వరు మాట్లాడరు, మన్మన్లు ఎవ్వరు మాట్లాడరు. ముక్కు మీద ఈగ కూర్చుకుంటూ కూడా కొట్ట నీకు చేత కాదు, కానీ నీవు అక్కడే పండిండు. ఏమని అడిగితే అందరు కోపం, ఎందుకు అరుస్తావు, ఇచ్చినారుగా చా చా చేస్తున్నారు ఇస్తారు ఊగుండు, ఎందుకు అరుస్తావు, ప్రతి మాటకి తిరస్కారం. ఈ భావన మన ఆరోగ్యం చెడిపోతుంది. మేము ఇంటి కొరకు ఇంత అంత చేసి, ఆస్తి చేసి, సంపాదన చేసి, వీళ్ళ కొరకు అంత చేసింటాము, మేము మంచం మీద పడిపోతే వాళ్ళకి మైండ్ సెట్ అయిపోతుంది. ఈయన కిడ్నీలు పోయినవి, ఈయనకి హార్ట్ ప్రాబ్లం ఉంది, ఈయనకి ప్యారలైసిస్ అయింది, ఇంకా బతకడు, రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు చచ్చిపోతాడు అనే నిర్ణయంకి వచ్చేస్తారు. ఇంకా ఎవరిని దగ్గరికి రారు, ఎవరు ఫోన్ చేసి నిన్ను అడగరు కూడా. ఇది సమాజం పరిస్థితి. అందుకొరకు హిందీలో ఒక పాట ఉంది, కస్మే వాదే ప్యార్ వఫా सब बातें हैं बातों का क्या, कोई किसी का नहीं रे झूठे रिश्ते नाते प्यार, सबका तेरे जेब से नाता तेरी जरूरत कोई नहीं, प्यार प्रीत चिल्लाएगा तो अपना गला गंवाएगा, पत्थर रख ले सीने पे चुप हो जा कुछ बोल नहीं. అంటే దీని అర్థము ప్రేమము, అంతఃకరణము, బంధు బాంధవులు ఇవన్నీ నాటకం రా, ఎవ్వరెవరి కారు. నీ దగ్గర పైసలు ఉంటేనే వాళ్ళ సంబంధాలు, నీ దగ్గర పైసలు లేవు నాయన, పడుకున్నావు, చచ్చిపోతావు ఆరు నెలలు నెలలు, నిన్ను ఎవరు మాట్లాడిస్తారు, ఎవరు అడుగుతారు? ఇది సమాజం ఒక పరిస్థితి. నిన్ను వచ్చి మోరల్ సపోర్ట్గా నిన్ను మాట్లాడారు. ఎవరైనా బంధు బాంధవులు మంచిగా ఉన్నప్పుడు, నువ్వు పెండ్లిళ్ళు చేసినప్పుడు వచ్చి తినిపోయిన వాళ్ళు, నీ దగ్గర ఎన్నో లాభం తీసుకున్న వాళ్ళు, నీ నుంచి ముందరకు వచ్చిన వాళ్ళు వచ్చి నాయన ఎట్లుండవని ఒక అర్ధ గంట నీ దగ్గర సమయం ఇయ్యరు. వాళ్ళకి కూడా మైండ్ ఫిక్స్ అయిపోయింది, వాళ్ళు చచ్చిపోతారు, ఫోన్ వస్తే చూడు రెండు నెలలు ఆరు నెలలు ఒక నెలలో అంతా కింద పడిపోయినాడు వాడు, ఏం లక్క కొట్టిందంట, భోజనం లేదంట, ఇంకేం ఎన్ని రోజులు ఉంటాడు వాడు, అయిపోయా కథ.
అని వాళ్ళే నిర్ణయంకి వచ్చేస్తారు. అరే పాపం ఇట్లా అయింది కదా, ఇంత సహాయం మాకు చేసిండు కదా, మంచి రోజుల్లో మేము ఆయన జతకు ఉన్నాం కదా, మంచి రోజుల్లో ఎన్ని రోజులకు ఆయన మా ఇంటికి వచ్చి సేవ చేసిండు కదా, వాళ్ళ ఇంటికి మేము పోయినప్పుడు మాకు అన్నం పెట్టిండు కదా మహానుభావుడు, ఒక్కరోజు పోయి ఒక గంట రెండు గంటలు పక్కన కూర్చొని మాట్లాడిద్దాం అనే పరివారం ఎవ్వరూ లేదు. ఎవ్వరిది అందరిది అంతే, కొద్ది కోట్యాధీశులదంతే, సామాన్య బీదవాళ్ళదంతే, మధ్యమరుగులదంతే, అందరిది ఈ జీవితంలో ఉన్న పరిస్థితి. ఇది సత్యం, అందరికీ వస్తుంది పరిస్థితి. ఇప్పుడు నాకు వచ్చింది మీకు రాదు అని రాదు, వాళ్ళ ముసలి అయినప్పుడు వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి. కాలం ఇట్లా చేంజ్ అవుతూ ఉంది. ఈ కాలంలో పైసలకే ఎక్కువ మహత్వం, ఈ కాలంలో ఆరోగ్యం మంచిగా ఉంటేనే వచ్చి మాట్లాడిస్తారు. కాబట్టి మేము జాగ్రత్తగా ఉండాలి. ఆ సిచ్యువేషన్ వచ్చే లోపల మా మానసిక స్థితిని పెంచుకోవాలి. ఎక్కువ దాన ధర్మాలు, ఎక్కువ పరోపకారం, ఎక్కువ సేవ చేయొద్దు, లిమిట్గా ఉండు అని చెప్పేదానికి కథ. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.